Dharma Mahesh సినిమాల్లో హీరోగా ఎదగాల్సిన ఇతను తన పర్సనల్ విషయాల కారణంగా పాపులర్ అయ్యాడు. తన భార్య గౌతమి చౌదరి చేసిన ఆరోపణలతో రీతూ చౌదరితో తను కలిసున్న సీసీ ఫుటేజ్ వీడియోలతో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. తీవ్ర విమర్శల పాలవుతున్నాడు. అయితే ఈ క్రమంలోనే తనపై వస్తున్న విమర్శలకు ఓ షోలో జవాబిచ్చాడు. తన భార్యపై కూడా తీవ్ర ఆరోపణలు చేశాడు. తన భార్య ఫోన్ నెంబర్ తనకే తెలియదని చెబుతూనే గతంలో గౌతమి తన ప్రెగ్నెన్సీ తీసుకున్న విషయాన్ని బయటపెట్టాడు ధర్మ. గౌతమి ఫోన్లోని సెకండ్ నెంబర్ ఏంటో కూడా నాకు తెలీదు, అడిగితే నీ ప్రైవసీ నీది, నా ప్రైవసీ నాది అంటూ చెప్పేదన్నాడు ధర్మ. భర్తని తనకే నెంబర్ చెప్పదు, రాత్రి వేరే ఎవడి కారులోనో బర్త్డే పార్టీకి వెళ్ళొస్తుంది, బాగా తాగి తన ఫోటోను కూడా కాల్ చేసిందని, ఇవన్నీ తానెలా తట్టుకోవాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తామిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పాడు ధర్మ. పెళ్లికి ముందు గుంటూరులో ఒకే గదిలో కలిసున్నామన్నాడు. ఆ సమయంలో అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చిందన్నాడు. అప్పుడు తనకింకా పంతొమ్మిదేళ్లే అయినా సరే తాను నిలబడతాను, ప్రెగ్నెన్సీ ఉంచుకోమన్నాను, కానీ తను ఒప్పుకోలేదన్నాడు. పరువు పోతుందని అబార్షన్ చేయించుకుందంటూ అప్పటి సంఘటనను వివరించాడు ధర్మ. అయితే తాను మే నెల వరకు కలుసుందామనే ప్రయత్నించానని, గౌతమితో తప్ప ఎవరితోనూ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదని ధర్మ వివరించాడు. తన కొడుకును చూపించమంటే లెక్క చేయడం లేదని, మే తర్వాత నుంచి తన కొడుకును ఇంతవరకు గౌతమి చూపించలేదంటూ ఆరోపించాడు. తనకు డ్రగ్స్ అలవాటు లేదని, తానేం డబ్బు కోసం గౌతమిని వేధించలేదంటూ చెప్పాడు. అదే షోలో తాను అబద్ధం చెప్తే కుక్క చావు చస్తానంటూ ఆవేదన వ్యక్తం చేశాడు ధర్మ.